తెలంగాణలోని మూడమాల్ నిలువురాలకు అంతర్జాతీయ గుర్తింపు దక్కింది. యునెస్కో జాబితాలో చోటు సంపాదించుకునే అవకాశాలు ఏర్పడ్డాయి. యునెస్కో వారసత్వ జాబితాలో ఇప్పటికే తెలంగాణలోని రామప్ప ఆలయం చోటు దక్కించుకుంది. ఇప్పుడు నారాయణపేట జిల్లాలోని మూడమాల్ నిలువరాలు ఆ జాబితాలోకి చేరేందుకు ఓ అడుగు దూరంలో ఉన్నాయి. 10 నుంచి 14 అడుగుల ఎత్తు ఉన్న 80 నిలువురాలు ఇక్కడ ఉన్నాయి. ఈ రాళ్ళు 20 నుంచి 25 అడుగుల దూరంలో వరుసగా అమర్చబడి ఉన్నాయి. తెలంగాణలోని నారాయణపేట జిల్లాలోని ఈ పురాతన రాళ్ళు సుమారు 3500 నుంచి 4000 సంవత్సరాల నాటివి. భారత్ నుంచి యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల తాత్కాలిక జాబితాలో ఇప్పటికే చోటు దక్కించుకున్నాయి. భవిష్యత్తులో యునెస్కో గుర్తింపు కోసం నామినేట్ చేయాలనుకుంటున్న ముఖ్యమైన వారసత్వ ప్రదేశాల జాబితాగా ఈ తాత్కాలిక జాబితా పనిచేస్తుంది. యునెస్కో వారసత్వ ట్యాగ్ కోసం స్థలాన్ని పరిగణించే ముందు తాత్కాలిక జాబితాలో చేర్చడం తప్పనిసరి. మూడమాల్ నిలువరాలు ఆది మానవుల ఖగోళ పరిజ్ఞానానికి నిలువెత్తు నిదర్శనమని పరిశోధకులు చెబుతున్నారు. శిలాయుగంలో వాతావరణ మార్పులు, ఋతువులు, కాలాలను గుర్తించడానికి ఆది మానవులు వీటిని ఉపయోగించేవారని తెలుపుతున్నారు. మూడమాల్ యునెస్కో ప్రపంచ వారసత్వ ట్యాగ్ను తీసుకొచ్చేందుకు ఇప్పటికే చాలా ప్రయత్నాలు జరిగాయి. ప్రపంచ వారసత్వ ట్యాగ్ కోసం ప్రతిపాదనను భారత పురావస్తు సర్వేకు పంపారు. 2025లో యునెస్కో తాత్కాలిక జాబితాలో మన దేశం నుండి మాడుమూల్ నిలువరాలు ఒకటి. కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 11న యునెస్కో వారసత్వ సదస్సు మాడుమూల నిలువరాలపై పత్రాలను సమర్పించింది. భారత్ నుంచి ఇప్పుడు 62 స్థలాలు తాత్కాలిక జాబితాలో ఉన్నాయి. పరిశోధకుల అంచనా ప్రకారం 3500 ఏళ్ల నాటి మాడుమూల నిలువరాలు దక్షిణ భారతదేశంలో అతిపెద్ద మొఘాల్తక్ యుగం నాటి శ్మశానిక వాటిక కావచ్చని చెబుతున్నారు. నిలువురాళ్లతో పాటు వృత్తాకార నిర్మాణంలో ఉంచబడిన చిన్న రాళ్ళు 80 ఎకరాల విస్తీర్ణంలో కొన్ని అమరికల్లో ఉంచబడినట్లు కనిపించే విధంగా వేలాది బండరాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి.